జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఇక బోర్ కొడుతున్నాయి. ఆయన వస్తే ఏదో మాట్లాడతారు ఆవేశంగా సబ్జెక్ట్ ప్రకారం ఏమన్నా అంటే, ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, ఏం ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటే పలావు బిర్యానీ కథల కోసం అయితే చూడట్లేదు, what next అనేదో చూస్తున్నారు. పార్టీకి సంబంధించి ఆయన తీసుకోబోయే నిర్ణయాలు ఏంటి అనేది చాలా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ మాట్లాడాల్సింది పోయి ఇంకా పాచిపోయిన పలావులు లేదంటే బిర్యానీలు వీటి కథలు ఎందుకు ఇప్పుడు ఇదే తాజాగా అందరూ కూడా. ఎందుకంటే ఓకే, Chandrababu గారిని సూపర్ సిక్స్ని విమర్శించడం తప్పేం లేదు, ప్రశ్నించడం తప్పేం లేదు, కానీ ఇంకా పదే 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 ఇంకా అరిగిపోయిన టేపు రికార్డు లాగా ఇంకా అదే మాట్లాడుతూ ఉంటే జనాలకు కూడా చిరాకు వస్తుంది. అయితే ఒక రకంగా Chandrababu స్పీచ్ ఎక్కువగా ఉండొచ్చు, కొంత రొటీన్గా ఉండొచ్చు, కానీ ఆయన ఈ మధ్యలో అప్పటికప్పుడు ఏదో విషయం తెచ్చి జనాల వైపు తిప్పుకుంటా ఉంటారు. ఇప్పుడు అది బహి బహిరంగ సభ అయినా పార్టీ మీటింగ్ అయినా కూడా ఎక్కడ మీట్ అయినా సరే బాబు గారు ఎంతో కొంత కొత్తదనాన్ని చూపిస్తారు. కానీ Jagan మాత్రం కొన్ని ఏదో ఏమంటారు వాటిని పడికట్టు పదాలు అంటారు కదా, వాటినే మాట్లాడతారు, అయ్యే విమర్శిస్తారు. ఏపీ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూటమి ప్రభుత్వాన్ని Chandrababu ని విమర్శిస్తూ ఈ కొన్ని పోలికలు తెచ్చిపెట్టారు. అవేంటంటే వైసీపీ జనాలకి పలావ్ పెట్టిందట, అయితే బిర్యానీ పెడతాను అని నమ్మించి Chandrababu మోసం చేశారు అనేది. ఇది Jagan వేసిన సెటైర్లు. పలావ్ ఏంటో బిర్యానీ ఏంటో రెండింటికి మరి తేడా ఏంటో ఆయనకైనా తెలుసో తెలియదో. ఇది ఇప్పటికి అనేక సార్లు వాడేశారు ఈ పదం. వాస్తవానికి పలావ్కి బిర్యానీకి పెద్ద తేడా ఏముండదు. తెలంగాణలో బగారా అంటారు, ఇక్కడ పలావ్ అంటారు, అంతే తేడా, పెద్ద తేడా ఏముండదు. బిర్యానీ ఎక్కడైనా బిర్యానీ బిర్యానీ. అయితే ఇప్పుడు ప్రతిసారి అవే సెటైర్లు, కొత్తగా ఏమైనా చెప్తే బాగుంటుంది. ఆ సెటైర్లు ఆ సామెతలు కూడా నేర్చుకోవాలేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇదే చర్చ, ఏది ఏమైనా సరే ఆయన పలావే పెట్టారు, ఈయన బిర్యానీ పెడతానని చెప్పి వైట్ రైసే పెడుతున్నారు, ఏదైనా సరే ఆయన చెప్పాలనుకున్నది సూటుగా చెప్పలేకపోతున్నారు. సెటైర్లు పేలుద్దాం అనుకుంటున్నారు కానీ ఆ సెటైర్లు కూడా పేల్చట్లేదు, పేలట్లేదు, దాంట్లో కూడా ఫెయిల్ అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ పలావ్ బిర్యానీలకు సంబంధించి. ఏదేమైనా ఆయన బాగా చూసుకున్నాను, నేను సంక్షేమం అద్భుతంగా అందించాను అని చెప్పాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఏం చేస్తారని చెప్పాలి. ఇప్పుడు ఏమన్నా పోరాటం చేస్తారా, సంక్షేమానికి సంబంధించి ప్రశ్నిస్తారా, వైసీపీ నేతలకి ఏంటి, కార్యకర్తలకు శ్రేణులకి ఆయన ఇస్తున్న పిలుపు ఏంటి? ఆయన కొన్ని హామీలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్తాను, కార్యకర్తతో ఒకరోజు, జగనంతో కార్యకర్త ఇలాగా, వాటి సంగతి ఏంటి? ఇవన్నీ మర్చిపోయి ఈ పలావులు బిర్యానీలు అందులోకి రైతాలు ఉల్లి చట్నీలు ఏందో ఈ కథలు నాకు అర్థం కాదు అనేది ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఏది ఏమైనా బోర్ కొట్టే మాటలు కాకుండా ఇంట్రెస్టింగ్ మాటలు ఏమన్నా మాట్లాడితే జనాలకు కూడా వినసొంపుగా ఉంటుంది. కొత్తగా ఏమన్నా కార్యక్రమాలు చేపడితే ప్రజల్లో మళ్ళీ ఒక గుర్తింపు వస్తుంది. ఆ ప్రయత్నాలు చేస్తే బెటర్ అనేది కూడా వైసీపీ శ్రేణులే సోషల్ మీడియా వేదిక ఇస్తున్న సలహా.